అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏమిటి? మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించే కార్యక్రమమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్. ఫస్ట్ మీ రికార్డ్స్ అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేడు వేల రెవెన్యూ విలేజెస్లో రికార్డ్స్ అన్నీ కూడా అప్డేట్ కావాలి. ప్రతి రెవెన్యూ విలేజ్లో సర్వే పూర్తి కావాలి, సర్వే రాళ్ళు పాతాలి, సర్వే పూర్తి చేయాలి, సబ్ డివిజన్స్ అప్డేట్ కావాలి, మ్యూటేషన్స్ అప్డేట్ కావాలి. ఆ తర్వాత ఆ డాక్యుమెంట్స్ ఆ రైతులకు చేతిలో పెట్టాలి. ఆ తర్వాత వీళ్లకు, ఈ భూ యజమానులకు కానీ ఈ రైతులకు కానీ గవర్నమెంట్ ఇచ్చే సెక్యూరిటీ, గవర్నమెంట్ ఇచ్చే భరోసా, నీ టైటిల్ అబ్సల్యూట్లీ క్లియర్ టైటిల్. నువ్వు ఎవరికైనా ఈ భూములు అమ్మచ్చు. చేసేటప్పుడు నీకు ఎటువంటి సమస్య వచ్చినా, టైటిల్స్లో ఫాల్ట్ అనేది ఎక్కడైనా కనిపించినా గవర్నమెంట్ గ్యారంటీ. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో there's a title insurance act కూడా. This is the biggest reform. ఈ రోజు మీరు కొన్న భూములు పత్రాలు కరెక్ట్ అవునా కాదో తెలియదు. రేపు పొద్దున మీరు కొనిన తర్వాత ఎవడో ఇంకొకడు ఎవడో నాది ఈ ల్యాండ్ అని చెప్పి ఇంకొకడు ఎవడో వస్తాడు. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే దానికి నువ్వు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగు, కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ కన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.